Welcome to global channel Jayanthi Amirsetti tip and cooking ఛానల్కి స్వాగతం. కారం అండి, ఇది ఎర్రగా ఆరు నెలలైన ఎక్కడికి పోదు. అంత ఇప్పుడు ఈ రంగులో ఉండి ఆరు నెలల తర్వాత కూడా అదే రంగులో ఉంటుంది. ఒక్క స్పూన్ వేసుకుంటే చాలు, అంత టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. వేపుల్లోకి, దోశ, కోడిగుడ్డు దోశల్లోకి అన్నిట్లో పనికొస్తుంది. మొదట ఒకటిన్నర కేజీ ఎండుమిర్చి తీసుకున్నానండి. ఎండ తొడియాలు ఒలవకుండా ఎండబోయాల. మొదట తొడియాలు ఒలిచితే అది సాగుతుంటే కష్టము. ఏ బాగా ఎండిపోయిన తర్వాత ఒక క్లాత్ పరిసి బాగా ఎండలో వేయాలా. ఎండిపోయిన తర్వాత అన్ని తొడియాలన్నీ ఒలుచుకోవాలా. మొత్తం ఒలిచేసుకుంటే ఒకటిన్నర కేజీకి ఒకటి నలభై ఒక కేజీ నాలుగు వందలు వచ్చినాయి. తర్వాత మీరు కారపొడి కూడా అంతా వచ్చింది. అది మరబట్టించిన తర్వాత దాన్ని ఆరబెట్టాలా, ఎందుకంటే అది నల్లగా పోద్ది ఆరబెట్టకుండా ఉంటే. బాగా కవర్ విడిగా తీసేసి ఆరబెట్టుకోవాలా. ఆరబెట్టుకుంటే మనం వంటింట్లో నైట్ అంతా అట్లాగే పెట్టేసేసుకున్నాం అనుకోండి, విడిగా ఫ్యాన్ కింద పెట్టామనుకోండి, అబ్బో అవస్థ కాదు, మనకి చాలా అవస్థ పడాల్సి వస్తుంది. ఆ కారం అంతా ఇల్లు మొత్తం చుట్టుకుంటుంది. అందువల్ల మన వంట రూమ్లో పెట్టేసుకుంటే నైట్ తలుపులు వేసేసుకుంటే ఆరుతూ ఉంటుంది. తర్వాత దాన్ని ఒక డబ్ ఒక బాటిల్లోకి తీసి పెట్టుకోవాలా. బాటిల్లోకి తీసి పెట్టుకొని బాటిల్లోకి తీసి పెట్టుకొని మూత మొత్తం అంతాను మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాల. మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడితే మనం ఇప్పుడు ఎట్లా పెట్టాము అట్లాగే ఉంటుందండి. అది ఎర్రగా ఉంటుంది. ఆరు నెలలకి ఆరు నెలలకి తీసినా కూడా అట్నే ఉంటుంది. ఊరగాయల్లో వేసి పచ్చట్లో, నిలవ పచ్చట్లో వేసుకోవచ్చు ఇది. ఎందుకంటే దీంట్లో ధనియాలు మసాలా ఏం వేయలేదు కదా, ఉట్టి కారపొడే కదా. మనం పచ్చళ్ళు పెట్టుకుంటాం, నిలవ పచ్చళ్ళు వాటి వాటిల్లో వేసుకోవచ్చు, వేపుల్లో వేసుకోవచ్చు. అదేమో అది ఇది ఇది ఇంకో గిన్నె ఇంకొక బాటిల్లో తీసి పెట్టుకొని ఇదేమో వేపుళ్ళకి వేపుళ్ళు రెడీ చేసి పెట్టుకోవచ్చు. రెండు వెల్లుల్లిపాయలు వేసుకుని కాసింత ఉప్పు, రుచి తగ్గ ఉప్పు వేసుకొని ఇది ఒక స్పూన్ వేసేసుకుంటే మనం అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. ఏపుడు కారం బాగుంటుంది. ఈ కారం వేస్తే వెండి కొబ్బరి కూడా వేసుకోవచ్చు దీంట్లోనూ. బాగా పుట్నాల పొడి కూడా వేసుకొని దంచుకొని పెట్టుకొని వేసుకోవచ్చు. మళ్ళీ కూర కూరలకేమో కూరలకేమో దీన్ని ఒక మనకు వాడుకునే మసాలా బాక్స్ ఉంటుంది లేదా, దాంట్లో ఒక అడుగున సాల్ట్ వేసుకోవాలా. సాల్ట్ వేసేసుకొని, ఎందుకంటే తుప్పు పట్టకుండా ఉంటుంది. మనం విడిగా ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, తుప్పు పట్టకుండా ఉంటుంది. దాంట్లో తీసి పెట్టుకొని కూరలకు కావాలప్పుడు రుచికి తగ్గ కారం వేసుకోవచ్చు, ఒక స్పూను బాగుంటుంది. ఇప్పుడు మామూలు కోడిగుడ్లు దోశల్లోకి అట్లా పోసుకోవాలనుకుంటే ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసి తగినంత రుచికి తగినంత సాల్ట్ వేసి ఈ వెల్లుల్లిపాయలు కచ్చాపిచ్చిగా దంచుకోవాలా. ఒక తగిన రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒక స్పూను రెండు స్పూన్లు కారం వేసుకొని దంచుకుంటే దాంట్లోకి బా అట్లల్లోకి దోశల్లోకి బాగుంటుంది. కోడిగుడ్డు దోశ పోసుకోవచ్చు. మొదట ఇటంతా మొత్తం వేపుడులో కూడా ఇట్లా వేపుడు కూడా ఇట్లాగే వేసుకోవచ్చు. ఇట్లాగే దీని ఇది ఈ కారమే వేపుడికి వేసుకోవచ్చు. అట్లా దంచుకొని బాగా ఒక ముక్క బాగా ఏముంది, చాలా ఈజీయే కదా. దాంట్లో వెల్లుల్లిపాయలు దంచి దాంట్లో తగిన ఉప్పు వేసి రెండు స్పూన్లు కారం వేసి దంచుకుంటే అయిపోయింది, రెడీ అయిపోయింది కారం. ఈ లోపల పొయ్యి మీద అట్ల పెనం పెట్టి అట్ల పెనం పైన రెండు గరిటెలు ఇదేసి పిండి వేసేసి దాంట్లో ఒక కోడిగుడ్డు కొట్టేసేస్తే కోడిగుడ్డు కొట్టేసి ఈ కారపొడి కానీ దానిపైన చల్లుకుంటే ఆయిల్ కానీ నూనె కానీ నెయ్యి కానీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇది ఎంత బాగుంటుంది ఈ కారం, అప్పటికప్పుడుకి తయారు చేసుకున్న కారం కదా. వెల్లుల్లిపాయ అప్పటికప్పుడు దంచి దంచుకుంటే ఇది భలే టేస్ట్గా ఉంటుంది. బాగా ఉల్లి వెల్లుల్లిపాయ వాసనకి గుమాలిస్తుంటుంది. ఎగ్ దోశ బాగుంటుందండి. ఇది తింటే తింటే ఉంటుంది, అంత రుచిగా ఉంటుంది. దీంట్లో చట్నీ వేసుకొని పల్లీల చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ వేసుకొని తింటే బాగుంటుంది. విడి దోశల్లో కూడా విడిగా దోశల్లో కూడా పల్లీల చట్నీను ఇది వేసుకుంటే అంత బాగుంటుంది. ఈ కారపొడి గారెల్లోకి బాగుంటుంది. గారెల్లో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. గారెల్లో కల్లా ఈ ఈ కారమే బాగుంటుంది, వెల్లుల్లి కారము. దీంట్లో ఇంకేమి ఇవ్వలేదు, ఉట్టి వెల్లుల్లి, రుచి తగ్గ ఉప్పు అంతే. కా ఇది అంతే, ఆ పొడి అంతే. నిమిషంలో ఈజీ ప్రాసెస్లో రెడీ అయిపోద్ది. అటు ఈ కోడిగుడ్డ దోశ తిరగదిప్పుకున్నాము. తిరగదిప్పుకునేసేసి పో తను కానీ దీంట్లో వేసుకొని తింటే బాగుంటుంది. వెల్లుల్లి కారమును ఇది ఈ మామూలు అట్లలో కూడా కొద్దిగా కాసింత కా కారపొడి వేసుకొని నెయ్యి వేసుకొని పల్లీల చట్నీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. కొత్తగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్.